రేపు జూలై ఒకటి ఎలానే కాకుండా మనకు సోమవారం కాబట్టి ఏంటంటేనండి రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఈ నెలంతా కూడా డబ్బు రావటం, అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా పోవటం మీరు మీ కళ్ళతో చూస్తారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ నెలంతా కూడా మీకు బాగుండటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయటం వల్ల అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్యతో మీరు బయటికి రావటానికి, ఈ నెలంతా కూడా మీకు బాగుండటానికి, ఈ నెలంతా కూడా డబ్బుకు ఎలాంటి లోటు అనేది లేకుండా చక్కగా అంటే ఈ నెలంతా కూడా బాగా మీకు ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ చిన్న పరిహారం ఈ రూపాయి బిళ్ళతో చేయండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది, కష్టాలు పోయి అన్నీ కూడా మీకు శుభ ఫలితాలు వస్తాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సమస్య అనేది రాదు. ముఖ్యంగా డబ్బు సమస్య అనేది మిమ్మల్ని అంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టదు. అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా డబ్బులు లేవే అని బాధపడే అంత సిచ్యువేషన్లోకి మీరు వెళ్లకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఫస్ట్ తారీఖు వచ్చిందంటే చాలామంది కూడా అండి అంటే గుడికి వెళ్ళటం, అభిషేకాలు చేయించుకోవటం, అర్చన చేయించటం, అలానే కాకుండా ఇంట్లో దీపం పెట్టుకోవటం. దానికి తోడు ఏంటంటే కనుక మంచి వారం రోజు అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే మనకు సోమవారం కలిసి వస్తుంది కాబట్టి చాలా అద్భుతంగా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీ ఇంట్లోనే అంటే ఇంట్లో కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. మీరు గుడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లో ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని ఇంకా అనంతరం ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయండి. అలా కనుక చేసుకున్నట్టయితే నెలంతా కూడా బాగుంటుందండి. ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది రాదు మీకు. అంటే ఎక్కువగా ఏంటంటే సమస్య అనేది రాదు. ముఖ్యంగా మనం ఏంటి ఎప్పుడు కూడా ఏమనుకుంటాము, పోయిన నెలలో మాకు బాగాలేదు, పోయిన నెలలో మాకు డబ్బు అయితే సరిపోలేదు, ఈ నెల ఈ నెల మాకు డబ్బు సరిపోవాలి, ఈ నెల మాకు బాగుండాలి, ఇలా మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా మీరు అనుకొని ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఇంట్లో మీరు అన్ని పనులు చేసుకోండి. ఒకవేళ మీకు గుడికి వెళ్ళే వీలుంటే గుడికి వెళ్ళండి, లేకపోతే నార్మల్గానే ఇంట్లోనే మీరు ఏంటంటే దీపారాధన నార్మల్గా మన సోమవారం ఎలా చేస్తాం అలా చేసేసి రాత్రికి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ధన సమస్య అనేది తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే అంటే నెలంతా కూడా సరిగ్గా డబ్బు రావటం లేదు, డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. మానవ జీవితంలో డబ్బు లేనిది మన జీవితం అనేది ముందుకు వెళ్ళదు. అలానే కాకుండా ఏంటంటే డబ్బు లేనిది మనకు ఏది కూడా రాదు కదా. అంటే ఈ ప్రపంచం డబ్బుతోనే నడుస్తుంది. మనకు డబ్బులుంటేనే అన్నీ మనకు వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి ఏంటంటే నెల బాగుండి ఈ నెలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుండటానికి పరిహారం చేయండి. మీరేం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళ తీసుకోవాలి. రూపాయి బిళ్ళ అనేది చాలా శక్తివంతమైనది. ఒక్క రూపాయి ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చగలుగుతుంది. లక్షలో రూపాయి తగ్గినా రూపాయి అంటే తగ్గిందనే వస్తుంది కదండి. కాబట్టి చాలామంది కూడా ఏంటి రూపాయి బిళ్ళతో చేస్తే వస్తుందా పరిహారం అనుకుంటారు. కానీ ఖచ్చితంగా రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా నెలంతా కూడా అండి మీకు అంటే బాగుంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, నెలంతా కూడా బాగుంటుంది, డబ్బు వస్తూనే ఉంటుందంటే మనకు ఓ ఎంతో మనం ఊహించినంత డబ్బు అయితే రాదు. మనకి ఎంతైతే సరిపోతుందో అంత భగవంతుడు మనకు ప్రసాదిస్తాడని అర్థం అనమాట. కాబట్టి ఏంటంటే నెలంతా కూడా బాగుండి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళటానికి, చక్కగా ఉండటానికి, నెలంతా కూడా బాగా హాయిగా ఉండటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య తీరడానికి చిన్నగా మనకి ఏవైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటూ ఉంటాయి కదా, ధనానికి సంబంధించి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎవరు కూడా మనకు డబ్బు ఇవ్వడానికి ముందుకు రాడు అంటే రారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బుని ఎవరి దగ్గర కూడా మనం తీసుకోలేము. ఒకవేళ మనకు అంటే నెల జీతం తగ్గినా కానీ అలాంటి సమస్య రాకుండా ఉండటానికి పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం ఏంటంటే శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఖచ్చితంగా ఫలితం వస్తుందా అండి అంటే ధనానికి సంబంధించిన సమస్య తీరటానికి అయితే తప్పకుండా ఫలితం అయితే వస్తుందండి. మీరు నమ్మకంతో చేయండి. ఏదైనా సరే పరిపూర్ణ నమ్మకంతో చేస్తే ఫలితాలు అయితే అధికంగానే మనం పొందవచ్చు. రాత్రికి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిల్లని తీసుకోండి. అది పాతది కావచ్చు, కొత్తది కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అండి. చాలా మందికి చాలా డౌట్ ఉంటాయి కదా, ఎలాంటి రూపాయి బిల్లని తీసుకోవాలి, ఎలాంటి రూపాయి బిల్లని తీసుకుంటే ఎలాంటి అంటే ఫలితం వస్తుంది ఇలా అనుకుంటూ ఉంటారు కదా. మీరు ఏం చేయండి అంటే కనుక రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయి బిల్లని ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి. చక్కగా కుడి చేతిలో అంటే పిడికిలి బిగించి చేతి మధ్యలో చక్కగా రూపాయి బిల్లని పెట్టి అంటే చేతిలో పట్టుకొని పిడికిలి బిగించుకోండి. బిగించుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు చెప్పే సంకల్పం ఖచ్చితంగా బలమై అంటే బల బలమైనది ఉండాలి. అంటే బల చాలా వరకు కూడా ఏదో చేశామంటే చేశాములే అనకుండా మనకు డబ్బు రావటం లేదు, నెలంతా కూడా డబ్బు సరిపోవాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరాలి అంటే మేము ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మాకు మంచి జరగాలి అనేసి మీ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో డబ్బుకు సంబంధించిన సమస్య, ఆ సమస్య అనేది చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళ ఉంటుంది కదండి, ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే మీతో పాటు పెట్టుకోండి. మీరు ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు, దిండు కింద పెట్టుకోండి, జేబులో పెట్టుకోండి, మీ పక్కన పెట్టుకొని పడుకోండి, లేదంటే మీ షర్టు జేబు ఇంకా మీ ప్యాంట్ జేబు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే చేయొచ్చు పరిహారం. ఆడవాళ్లే చేయాలి మగవాళ్ళు చేయకూడదంటూ ఏమీ లేదండి. ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇలా మీరు పెట్టేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇంకా పడుకోండి. మేము రూపాయి బిల్లని పెట్టుకున్నాం ఇలాంటివి మీరు ఇంకా ఏది ఆలోచించకూడదనమాట. డైరెక్ట్గా మనం పరిహారం చేసామా, ఆ తర్వాత మన దగ్గర మనం పెట్టుకున్నామా, అనంతరం ఏంటంటే మనం నిద్రించామా. ఇంకా మనం సోమవారం రోజు రాత్రి అంటే ఈ పరిహారం చేయాలి. పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యండి, పగటిపూట చేస్తే ఫలితాలు రావు. ఎందుకంటే మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే గనక రాత్రి పడుకునేటప్పుడే ఈ పరిహారం చెయ్యాలి. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ మనలో ఉండే చెడు అంటే ఇప్పుడు శక్తి ఉంటుంది కదండి, అంటే మనం చాలా వరకు కూడా ఆలోచిస్తున్నాము, దేనికోసం ఆలోచిస్తున్నాం, డబ్బు కోసం ఆలోచిస్తున్నాం. కాబట్టి అలాంటి నెగిటివ్ ఆలోచన అనేది మన యొక్క అంటే మైండ్లో నుంచి అంటే మన యొక్క శరీరంలో నుంచి అది లాగేసుకుంటుంది. పూర్తిగా తొలగించి మనకి ఏదో ఒక విధంగా డబ్బు రావటానికి ఈ రూపాయి బిళ్ళ మనకు పనిచేస్తుంది అనమాట. అది ఏదో ఒక రూపంలో కావచ్చు, దేని రూపంలోనైనా కావచ్చు అండి, డబ్బు ఖచ్చితంగా వచ్చేలాగా చూసే బాధ్యత ఈ పరిహారాన్ని అని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ పరిహారం చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది.
ఈ పరిహారం చాలా వరకు కూడా అండి చాలా మంది చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఒకటవ తారీఖు రోజు చేస్తారు, కొంతమంది అంటే అవసరాలను బట్టి వాడు ఈ అంటే వాళ్ళు ఈ పరిహారం చేసుకుంటూ ఉంటారనమాట. అంటే అవసరాన్ని మిత్తం ఈ పరిహారం చేయబడుతుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి మనకు రేపు ఒకటవ తారీఖు సోమవారం కలిసి రావటం చాలా విశేషం. కాబట్టి మీకు ఈ నెలంతా కూడా బాగుండాలంటే రూపాయి బిల్లని మనం చక్కగా ఇలా మనము అంటే పరిహారంగా చేసుకుని మన దగ్గర పెట్టుకుని మనం పడుకొని ఉదయం లేచిన తర్వాత మన పనులు చేసుకుని మనం బయటికి వెళ్ళేటప్పుడు, లేదంటే మీరు బయటికి వెళ్ళకపోయినా పర్వాలేదు, మీరు అంటే ఈ రూపాయి బిల్లను ఎవరికైనా సరే మీ ఇంటికి వచ్చే వాళ్లకు, పేదవారికి కానీ, అంటే భిక్షం తీసుకునే వాళ్ళకు కానీ, లేదంటే ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళు మీరు దారిలో వెళుతుంటే మీకు అంటే చాలా పేదవారుగా కనిపిస్తూ ఉంటారు కదా, అంటే చాలా వరకు కూడా అండి పెద్ద అంటే వయసులో ఉంటారు కదండి మన పెద్దవాళ్ళు, అలాంటి వాళ్లకు రూపాయి బిళ్ళను దానం చేస్తే ఖచ్చితంగా వారి యొక్క అనుగ్రహము, దేవుడి యొక్క అనుగ్రహము, అలానే కాకుండా ఏంటంటే మనకు చక్కటి యోగం అనేది కూడా ప్రాప్తిస్తుంది అనమాట. ఇలా ఏంటంటే రూపాయి బిళ్ళనే ఇవ్వకండి, దానికి ఇంకా కొంచెం డబ్బుని కలిపి కూడా ఇవ్వచ్చు. కానీ ఈ రూపాయి బిళ్ళని మన దగ్గర మనం పెట్టుకున్న రూపాయి బిళ్ళని మాత్రం మనతో దగ్గర పెట్టుకోకూడదు. ఒకవేళ మీకు అలా ఇవ్వటము అంటే కుదరదు, అలా మేము ఇవ్వలేమనుకుంటే దగ్గరలో ఉండే ఏదైనా ఆలయానికి వెళ్తారు కదా, వెళ్ళినా లేకపోతే దారిలో వెళ్తుంటే ఆలయం వస్తున్నా అక్కడికైనా సరే అక్కడ హుండీలో కూడా మీరు వేయొచ్చండి. గుర్తుపెట్టుకోండి, వేస్తే హుండీలో వేయండి, లేదంటే పేదవారికి రూపాయి బిల్లని దానం చెయ్యండి. పేదవారికి దానం చేస్తే దేవుడికి దానం చేసినట్టే. అలానే కాకుండా మీరు అంటే దేవుడి గుడిలో అంటే హుండీలో వేసుకున్న అది దేవుడికే చేరుతుంది. ఇలా చేర అంటే చేరటం వల్ల ఏమవుతుందంటే మనకు మంచి జరుగుతుందండి. మన దగ్గర ఉండే చెడు సమస్య, మనకి ఏదైతే ఇబ్బంది ఎక్కువగా ఉందో అది తొలగిపోయి ధనం అనేది రావటం జరుగుతుందన్నమాట. అంటే నెల ఆఖరిలో కావచ్చు, నెల మధ్యలో కావచ్చు, చాలా మందికి కూడా డబ్బు లేక బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే పరిహారం ఎవరైనా చేయొచ్చు. అంటే ఇప్పుడు మీ యొక్క అంటే ఇష్టాన్ని బట్టి మీకు ఏదైతే సమస్య ఉంటుందో డబ్బుకు సంబంధించిన సమస్య, ఆ సమస్య తీరిపోవాలని పరిహారం కనుక చేసుకుంటే నెలంతా కూడా బాగుండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు ఏదైతే డబ్బుకు సంబంధించిన సమస్య వస్తుందో ఆ సమస్య నుంచి మీరు ఈజీగా బయట అంటే బయటపడగలుగుతారు, బయటికి రాగలుగుతారు. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పకుండా పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారి నెలంతా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరి దగ్గర చేయి చాపే అవసరం ఉండదు. అలానే కాకుండా డబ్బు రావటం లేదని బాధపడే సమస్య అనేది ఉండదన్నమాట. చాలా బాగా డబ్బు రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ఇది చెయ్యండి. ఇంకా తర్వాత సోమవారం కాబట్టి ఈ రోజు ఏంటంటే శివాలయానికి వెళితే ఏంటంటేనండి బిల్వ పత్రం ఉంటుంది కదా, అది శివుడికి సమర్పించండి, శివునికి అభిషేకం చేయండి. అలానే కాకుండా జాతకంలో ఏదైనా సరేనండి తీవ్రమైన సమస్య ఉంటుంది, నవగ్రహాలు అనుకూలించవు, గ్రహ దోషాలు బాగుండవు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజులో ఏంటంటే కనుకనండి చక్కగా ఒక చెంబెడు నీళ్ళని తీసుకుని అందులో అంటే కొద్దిగా పాలు, కొద్దిగా నెయ్యి, కొంచెం పంచదార, అలానే కొంచెం విభూది, చిటికెడంత కుంకుమ, పసుపుని వీటిని కలిపేసి చక్కగా నీటిలో మీరేంటంటే ఆ నీటితో కనుక శివుణ్ణి అభిషేకించుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. నెలంతా కూడా మాకు అంటే మేము పోయిన నెలలో ఉద్యోగం కోసం చాలా ప్రయత్నించాం, అయినప్పటికీ కూడా మాకు ఉద్యోగం రాలేదు. ఈ నెలలోనైనా సరే మాకు ఉద్యోగం రావాలి, ఈ నెలలోనైనా సరే ఏదైనా సరే చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం కానీ రావాలి అనుకునే వారైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
ఒక చెంబెడు నీళ్ళని తీసుకోండి, మంచి నీటిని తీసుకోండి. అంటే నీళ్లను గంగగా భావిస్తాం కాబట్టి మీరు ఒక చెంబెడు నీళ్ళ అంటే నీళ్ళని తీసుకోండి. ఆ నీటిలో మీరేంటంటే కనుకనండి పాలు ఒక స్పూన్ అన్ని పాలు, అర స్పూన్ అంత నెయ్యి, అలానే కాకుండా ఏంటంటే చిటికెడంత విభూది, చిటికెడంత కుంకుమ, పసుపు ఇవి కలిపేసి ఆ నీటితో కనుక మనం ఏంటంటే శివుణ్ణి అభిషేకించుకుంటే ఖచ్చితంగా అంటే మనం కోరుకున్న పెద్ద అంటే ఉద్యోగం పెద్దది రాకపోయినా ఏదో మనము అందులో తృప్తి పడే ఉద్యోగం అయితే మనకు ఖచ్చితంగా రావటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే మీరు ఏంటంటే ప్రయత్నించండి, తప్పకుండా మీకైతే మేలు జరుగుతుంది, మంచి కూడా జరుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీరు అంటే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి అలసిపోయారు అంటే రావటం లేదు, ఏదో చిన్న ఉద్యోగం కానీ అది ఏదో ఒకటండి అసలు మాకు దొరకటం లేదని మీరు బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే ఉద్యోగ ప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా సోమవారం ఫస్ట్ కలిసి వచ్చింది కాబట్టి శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి ఈ విధంగా అభిషేకించుకోండి. అలానే కాకుండా మీకు ఇంకా ఏదైనా సరే వృత్తిలో రాణించడం లేదు, ఏదైనా రంగంలో రాణించడం లేదంటే ఈ రోజు ఖచ్చితంగా నీటిలో విభూదిని ఒక మారెడు దళాన్ని వేసేసి ఆ నీటిని కూడా చక్కగా ఏంటంటే శివుడికి సమర్పించటం వల్ల కూడా మంచిగా అంటే రాణించటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మంచి శుభ ఫలితం వచ్చి నెలంతా కూడా మీకు బాగుంటుందండి.